ఎప్పుడూ రాత్రనక పగలనక పుస్తకాలు చదువుకుని చేత్తో ఏ పోటీ పరీక్ష కూడా రాసి ర్యాంకు సాధించని మమతా బెనర్జీకి, బెంగాల్ ముఖ్యమంత్రికి ఏం తెలుసు? రాత్రనక పగలనక పుస్తకాలు చదువుకుని 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ కావడం అంటే, ఇంటర్మీడియట్లో మంచి మార్కులతో పాస్ కావడం అంటే, వందల సీట్లు మాత్రమే ఉండి లక్షల మంది పరీక్ష రాసే పోటీ ఉన్న దగ్గర, ఒక ఎంసెట్ లాంటి దగ్గర లేదా అలాంటి పోటీ పరీక్ష దగ్గర అంతమందిలో పోటీ నెగ్గి డాక్టర్ సీటు పొందడం అంటే ఏంటో, అలా సీటు పొంది డాక్టర్ అయిన వారి కల అర్ధాంతరంగా ధ్వంసం చేయడం అంటే ఏంటో, ధ్వంసం కావడం అంటే ఏంటో, ఆ కలలన్నీ అకస్మాత్తుగా ఆగిపోవడం అంటే ఏంటో ఏం తెలుసు మమతా బెనర్జీకి? తెలిసినా తెలియకపోయినా తెలుసుకోవాల్సిన కుర్చీలో ఉండి అలా తెలుసుకోకుండా ఉన్నందుకు మమతా బెనర్జీ ఆ స్థానంలో ఉండి దానికి తగ్గ బాధ్యత నిర్వర్తించినందుకు మూల్యం చెల్లించుకోక తప్పదు వ్యవస్థ చేత. ఎప్పటికైనా అభయ కలకాలం వర్ధిల్లును కాక.